పథకాన్ని వెంటనే అమలు చేయాలి. ఆటో డ్రైవర్లకు రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి. పథకాన్ని వెంటనే అమలు చేయాలి. ఆటో డ్రైవర్లకు రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి. వాహనమిత్ర పథకం ఇచ్చి ఆటో డ్రైవర్ని ఆదుకోవాలి. ఆటో డ్రైవర్ని ఆదుకుంటాము, ఆటో డ్రైవర్లకు అండగా ఉంటామని చెప్పి ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చింది. అంతేకాకుండా యువగళం పేరుతో నారా లోకేష్ గారు చేసినటువంటి పాదయాత్రలో మీకు అండగా అండగా ఉంటాను, ఆటో డ్రైవర్లకి నేను ఆదుకుంటానని చెప్పి హామీ ఇచ్చినారు. అధికారంలోకి వచ్చి సంవత్సరం 6 మాసాలు అవుతుంది. స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్లకి వాహన మిత్ర పథకం అమలు చేయకుండా ఆటో డ్రైవర్ల పొట్టగొట్టేటువంటి విధానాలు తీసుకోవడం అన్నటువంటిది చాలా దుర్మార్గం. అందుకని ఆటో డ్రైవర్లందరికీ న్యాయం చేయాలి. ఆటో డ్రైవర్లకి వాహన మిత్ర పథకం కింద 25,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఆటో డ్రైవర్స్ యూనియన్ సిఐటి అనుబంధంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కారం చేసే వరకు, వాహన మిత్ర పథకాన్ని అమలు చేసే వరకు భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఈ ఆందోళన కార్యక్రమాల్ని పెద్ద ఎత్తున చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా ఆటో డ్రైవర్లు ఆదుకునేదానికి మ్యాక్సీ పికప్ కలిగినటువంటి డ్రైవర్లకి లైసెన్స్ ఉన్న ప్రతి ఒక్కరికి 25,000 ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆటో డ్రైవర్లకి నష్టదాయకమైనటువంటి జీవోలు 21ని, 31ని వెంటనే రద్దు చేయాలి. అలాగే ఆటో కార్మికులందరూ కూడాను ఆదుకునేదానికి సంక్షేమ బోర్డు ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఈ యొక్క నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. ప్రభుత్వం ఎప్పటికైనా తన విధానాన్ని పునఃసమీక్షించుకొని ఆటో డ్రైవర్లను ఆదుకునేదానికి తక్షణమే వాహనమిత్ర పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. వర్ధిల్లాలి ఆటో డ్రైవర్ల ఐక్యత. ఆటో డ్రైవర్ల న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలి. ఆటో డ్రైవర్లు పొట్టకొట్టడం అన్యాయం. రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్లు మోసం చేయడం అన్యాయం. రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్లు మోసం చేయడం అన్యాయం. స్థానిక ఎమ్మెల్యే గారు వెంటనే జోక్యం చేసుకోవాలి. స్థానిక ఎమ్మెల్యే గారు వెంటనే జోక్యం చేసుకోవాలి.